స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృత ధారాహుతి శతైః. ఈ శ్లోకంలో శంకరులు మంత్రాన్ని నిక్షిప్తం చేశారు. ముందర శ్లోకంలో హాది విద్య కాది విద్యలు అంటే ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు ఆ విద్యలను ఎవరు కలిగి ఉంటారో తెలుస్తుంది. ఇక్కడ నిత్యే అంటే అమ్మవారిని ఓ నిత్యాస్వరూపిణి దేవి అంటే నిరంతరము శాశ్వతమైనటువంటి ఆ దేవిని సంబోధిస్తూ ఆద్యంతములు లేని నిత్యాస్వరూపిణి అయినటువంటి ఓ తల్లి, నీ మంత్రానికి ముందుగా కామరాజ బీజమైనటువంటి క్లీంను, భువనేశ్వరి బీజమైనటువంటి హ్రీంను, లక్ష్మీ బీజమైనటువంటి శ్రీమును చేర్చి అఖండమైన మహాభోగ రూపమైన సుఖానుభవాన్ని పొందినటువంటి కొందరు యోగీశ్వరులు చింతామణులు అనే రత్నాలతోటి కూర్చబడిన అక్షమాలికలను హస్తాల యందు ధరించి, అటు చేతుల యందు ధరించి శివాగ్ని అని పేరు పొందినటువంటి స్వాధిష్టానాగ్ని యందు కామధేను యొక్క నేతి ధారలతో నిన్ను హృదయంలో నిలుపుకుని హోమం చేస్తూ నిన్ను సంతృప్తిపరుస్తూ నిన్ను సేవిస్తున్నారమ్మా అని చెప్తున్నారు. అయితే ఈ శ్లోకంలో ఒక అద్భుతమైన పదం నిరవధి మహాభోగ రసికాహ అనేటువంటి విషయం చెప్పబడింది. రసికాహ అంటే ఆనందించేవారు అని అర్థం. మహాభోగ రసికాహ అంటే ఇంకా ఎక్కువగా భోగాలని అనుభవించేవారు. ఇక్కడ నిరవధి అంటే అసలు హద్దు లేకుండగా అని అర్థం. భోగాలని ఆనందించడం అంటే చాలా ఆనందకరమైన విషయమే. అయితే ఆ భోగం అనేటువంటిది ఈ శాశ్వతమైనటువంటి కానటువంటి భోగాలు ఏ రకంగా ఉంటాయో చూద్దాం. ఒక చిన్న ఉదాహరణ చూస్తే, ఒక వ్యక్తికి మిరపకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం అనుకుందాం. ఆ మిరపకాయ బజ్జీలు తినడం ఒక అద్భుతమైన భోగము అనుకుంటూ తింటున్నాడు. అలా అని చెప్పి ఆ భోగాన్ని, ఆ మిరపకాయ బజ్జీలను అదే పనిగా అదే పనిగా తింటూ ఉంటే అనారోగ్యం వస్తుంది. కనుక ఈ సామాన్య భోగాల వల్ల వచ్చేటువంటి ఆనందం శాశ్వతం కాదు. నిరవధి మహాభోగ రసిక అంటే అవధి లేని మహాభోగం అంటే బ్రహ్మానందము అని అర్థం. బ్రహ్మానందము అంటే పరబ్రహ్మతో తాదాత్మ్యం పొందేటువంటి ఆనందము, అదే కైవల్యానందము, అదే మోక్షానందం. శ్రీ విద్యని అటువంటి ఆనందం పొందినటువంటి వాళ్ళు మాత్రమే జపిస్తారట. అటువంటి ఆ శ్రీ విద్య గురించి చెప్తూ అటువంటి రసికులు 15 అక్షరములు కలిగినటువంటి మంత్రాన్ని చింతామణిలో కలిగినటువంటి ఒక మాలగా కూర్చుకుని దాన్ని జపం చేస్తూ ఉంటారు. అయితే ఆ జపం చేసేయటం ఒక్కటే కాకుండా జపంతో పాటు దశాంశం హోమం చేయాలట. శివాగ్నిలో దాన్ని ఆహుతి చేస్తారు. శివాగ్ని అంటే అగ్ని రగిల్చిన తర్వాత దాన్ని మంత్రోపేతం చేయాలి. అటువంటి అగ్నిలో సురభి అంటే కామధేనువు నుండి వచ్చినటువంటి ఘృతాన్ని హోమం చేయాలి. ఇది ఎంత పైకి కనిపించే బాహ్యార్థము. అంటే మంత్రజపం చేస్తూ శివాగ్ని అనేటువంటి అగ్నిలో ఆహుతి చేస్తూ దానికి సురభి నుంచి వచ్చినటువంటి ఈ ఘృతాన్ని వేస్తున్నారు. ఇది బాహ్యార్థం చూసినట్లయితే భావపరమైనటువంటి అర్థం ఇంకొకటి ఉంటుంది. భావపరమైన అర్థం ఏమిటంటే ఎవరికైతే బ్రహ్మానందం పొందాలి అనేటువంటి తీవ్రత ఉంటుందో వాళ్ళు చింతన అనేటువంటి ఒక ప్రవాహం లాంటి ఒక గొలుసుగా చేసుకుంటారు. అక్షము అంటే ఇంద్రియాలు. ఆ ఇంద్రియాలు నిగ్రహించడమే, ఇంద్రియాలను నిగ్రహించుకుంటూ జపం చేస్తున్నారు. ఇటువంటి జపం చేస్తున్నప్పుడు అనేకమైన సుఖాలన్నీ వచ్చి మీద పడిపోతూ ఉంటాయట. కానీ నిరవధి మహాభోగ రసికుడైనటువంటి వ్యక్తి వాటికి లొంగకుండగా వాటిని శివాగ్నిలో హుతం చేస్తాడు. ఇక్కడ శివాగ్ని అంటే జ్ఞానాగ్ని. జ్ఞానము అంటే బ్రహ్మసత్యం జగద్మిథ్య అనే విషయం తెలుసుకోవడం. ఇటువంటి శ్లోకం ద్వారా ఇదంతా అర్థమయ్యేసరికి శ్రీ విద్య బ్రహ్మ విద్యగా ఎలా మారిందో తెలుస్తుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మనం చదువుకుని అర్థం చేసుకుని మననం చేసుకోవడం ఆ అమ్మవారి యొక్క దయ ఉంటేనే జరుగుతుంది. శ్రీమాత్రే నమః.